ఎంతో పేరుగాంచిన ఆర్మూర్కు ప్రత్యేకతగా గుర్తింపున్న నవనాథ సిద్ధులగుట్ట, ఆ సిద్ధులగుట్టకు రహదారి నిర్మించడానికి ఈ ప్రాంతం నుండే మట్టి మొరం తీసుకెళ్లారు. అయితే ఈ ఈ ప్రాంతానికి సంబంధించిన ఈ భూమి ఏదైతే ఉందో ఆ గుట్ట కనిపించే గుట్ట మనము దగ్గరగా చూసుకోవచ్చు. ఆ జూమ్ చేయి ఆ గుట్ట ఉంది చూసు, ఆ గుట్టకు సంబంధించిన సర్వే నంబరు. ఆ భూమి అయితే సనుగుల గణేష్ బాబు తండ్రి గంగారం, స్వగ్రామం వచ్చేసి బాల్కొండ మండలం చిట్టపూర్ గ్రామానికి చెందిన వ్యక్తి. అతను తనకు సంబంధించిన భూమి ఏదైతే ఆ భూమి ఉందో ఆ భూమికి సంబంధించిన భూమిని దానికి సంబంధించిన మట్టిని ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి, దానికి సంబంధించిన వ్యక్తు ఆ ఘాట్ రోడ్డు నిర్మాణానికి సంబంధించిన నవనాథ సిద్ధులగుట్ట కమిటీ వారందరూ కూడా అగ్రిమెంట్ చేసుకున్నారు. ఉంది. గణేష్కు సంబంధించి సనుగుల గణేష్కు సంబంధించిన సొంత భూమి ఆర్మూర్ పట్టణంలోని సర్వే నంబరు ఐదు వందల నాలుగు ఆ భారత్ గ్యాస్ వెనకాల గల గుట్ట కొయ్య గుట్ట దానికి సంబంధించిన మొరము తొలగించి నవనాథ సిద్ధుల గుట్టకు రోడ్డు వేసేందుకు నిర్మా అగ్రిమెంట్ జరిగింది. ఆ అగ్రిమెంట్లో భాగంగా అయితే ఘాట్ రోడ్ నిర్మాణం పనులు చేస్తున్నారు. ఇప్పటికి ఇప్పటి వరకు కమిటీ వారి సొంత భూమిని సంబంధించిన మాత్రమే అరవై ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు చేశారు. దానికి సంబంధించి ఇంకా మిగతా డబ్బులు అవసరం ఉంటుంది కనుక ఈ భూమి సనుగుల గణేష్ బాబు యొక్క భూమి నుండి రాళ్ళు మొరము దానికి అందరికి సంబంధించి ఘాట్ రోడ్డు నిర్మాణం కోసం తీసుకుంటే బాగుంటుందనే ఉద్దేశం మీద ఈ దీన్ని అంతా తీసుకున్నాము. అయితే వా రాళ్ళు మొరము తొలగించిన తర్వాత ఘాట్ రోడ్ నిర్మాణం పనికి సంబంధించి మట్టి కొరకు ప్రభుత్వం నిధులు ఎన్ని రూపాయలు వస్తే అన్ని రూపాయలు ఘాట్ రోడ్ నిర్మాణ కమిటీ వారికి ఖర్చు రూపంలో మరియు నేటికి సంబంధించిన భూమి సనుగుల గణేష్ బాబు ఖర్చు పెట్టిన రూపాయలు కలిపి ప్రభుత్వ నిధులు ఎన్ని వస్తే అన్ని పర్సంటేజ్ శాతం ప్రకారం తీ సంస్థ తీ తీసుకొని ఇద్దరు తీసుకోగలరని చెప్పి అగ్రిమెంట్ రాసింది ఉంది. అయితే చూసుకోవచ్చు, ఈ అగ్రిమెంట్ ఏమని రాసింది ఉందంటే ఈ సనుగుల గణేష్ బాబు సొంత భూమి ఎకరంన్నర భూమి ఉంటుంది, ఐదు వందల నాలుగు సర్వే నెంబరు. ఐదు వందల నాలుగు సర్వే నెంబర్లో ఇది ఎత్తైన గుట్టగా ఉండే హిల్ ప్రాంతంలో ఈ గుట్టను పూర్తిగా తొలగించి ఈ గుట్టకు సంబంధించిన మట్టిని మొరమును నవనాథ సిద్ధుల గుట్ట నిర్మాణం కోసం పూర్తి స్థాయిలో దీన్ని అంతటి కూడా తీసుకున్నారు. ఈ ఇదే గుట్ట మనం చూస్తుంది. ఈ గుట్టను ఈ గుట్ట మొత్తం కూడా తొలగించి దీనికి అంతటికి సంబంధించి ఈ గుట్టను మొత్తం నవనాథ సిద్ధుల గుట్ట ఇక్కడ మనకు కూడా కనిపిస్తుంది. నవనాథ సిద్ధుల గుట్ట ఘాట్ రోడ్డు. ఆ ఘాట్ రోడ్ నిర్మాణానికి ఇప్పుడు పూర్తి స్థాయిలో తీసుకున్నారని చెప్తున్నారు. అయితే ఆర్మూర్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి స్వయంగా నాకు నాలుగైదు సార్లు ఫోన్ చేశారు. ఈ ఈ ఘాట్ రోడ్డు నిర్మాణం కోసం ఈ ఐదు వందల నాలుగు సర్వే నంబర్లో ఉన్న గుట్ట భూమిని ఎకరంన్నర భూమిలో ఉన్న గుట్టను మొరంనంతా తీసుకెళ్లి దానికి తీస్తాము, మీరు కొంచెం పెట్టుబడి పెట్టండి, మీ భూమి కూడా క్లియర్ అవుతుంది, మీ భూమి క్లియర్ అయితే దేవునికి సహాయం చేసిన వారు అవుతారనే ఉద్దేశం మీద నేను కూడా నా భూమి క్లియర్ అవుతుందనే ఉద్దేశంతో దఫ దఫా దఫాలుగా ఏదైతే ఈ మట్టి తొలగించేందుకు నేను వారికి డబ్బులు ఇచ్చాను. మూడు కోట్ల పైచీలుగా డబ్బులు ఇచ్చాను. నా డబ్బులు నాకు ఆ వారికి వచ్చిన ప్రభుత్వ నిధులు ఎనిమిది కోట్ల రూపాయలు ఘాట్ రోడ్ నిర్మాణానికి సంబంధించిన ప్రభుత్వం నుండి డబ్బులు వచ్చాయి. జిఎస్టీలు అన్నీ పోగా ఆరు ఆరు కోట్ల రూపాయలు అయితే వారు ఆలయ కమిటీ వాళ్ళు వాడుకున్నారు. ఈ పూర్తి స్థాయిలో ఈ నిర్మాణం జరిగిన ఈ మా భూమి నుంచి మట్టి తీసుకెళ్లారు. మా భూమికి సంబంధించిన మట్టి రాళ్ళు గుట్టకు ఉపయోగించారు కాబట్టి నేను దీనికి మీద పెట్టుబడి పెట్టాను మూడు కోట్ల రూపాయలు. జీవన్ రెడ్డి ఆలయ కమిటీ వారందరూ కూడా ఇచ్చాను. దీనికి అంతటా బాధ్యుడు ఆర్మూర్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి స్వయంగా నాకు నాలుగు సార్లు ఫోన్ చేశారు కాబట్టి ఆ గుట్ట నిర్మాణానికి సంబంధించి నేను సీఎం కేసీఆర్ దగ్గర నుండి డబ్బులు తీసుకొని తీసుకొని వచ్చానని చెప్పి చెప్పాడు. ప్రస్తుత ఆర్మూర్ ఎమ్మెల్యేగా జీవన్ రెడ్డి ఉన్నప్పుడు, ప్రస్తుతం అయితే ఆయన మాజీ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు జీవన్ రెడ్డి. మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి మొత్తం ప్రోద్బలంతోనే మూడు కోట్ల రూపాయలు నేను ఇచ్చాను, అందుకు నాకు డబ్బులు జీవన్ రెడ్డి ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా జీవన్ రెడ్డి ఆలయ కమిటీ వారి బాధ్యులు అని చెప్పి sunukula ganesh babu చెప్తున్న పరిస్థితి అయితే ఇది. ఆర్మూర్లో ఎంతో ప్రసిద్ధి చెందిన నవనాథ సిద్ధులగుట్ట రహదారి కోసం మేము డబ్బులు ఇచ్చాము. మూడు కోట్ల నిధులు మా సొంత డబ్బులు ఏదైతే ఆలయ కమిటీకి ఇచ్చాము, మాకు డబ్బులు ఇంతవరకు ఇవ్వడం లేదని చెప్పి గణేష్ బాధితుడు ఉన్నాడు. వారిని అడుగుదాం. చెప్పండి, ముఖ్యంగా అసలు ఏం జరిగింది? ఆలయ నవ ఎంతో ఆర్మూర్లో అంటేనే సిద్ధులగుట్ట, ఎంతో మంది అక్కడ నవనాథ సిద్ధులు తపస్సు చేసిన తర్వాత ఆర్మూరు ఆరుమూరు అని పేరు వచ్చింది. ఆ గుట్టకు రహదారి ఏర్పాటు చేయడానికి మీరు నిధులు ఇచ్చామని చెప్తున్నారు. అసలు ఏం జరిగింది? అసలు
ఆ గుట్టకు దగ్గరలో మాకు ఒక హిల్ ఏరియా ఉంది మా అన్నయ్య పేరు మీద. మా అన్నయ్య అండ్ సిద్ధులగుట్ట కమిటీ వాళ్ళు ఎనభై లక్షలలో ఆ గుట్టనంతా క్లీన్ చేసి రోడ్ లెవెల్కి చేసి ఆ గుట్టలో ఉన్న మట్టి మరియు రాళ్ళు ఈ సిద్ధులగుట్ట ఆలయ రోడ్డుకు కింది నుంచి పైదాకా వాడుకుంటామని చెప్పేసి ఒక అగ్రిమెంట్ ఇచ్చారు. నేను ఆ అగ్రిమెంటు ఈ నక్క లక్ష్మణు, పిసి గంగారెడ్డి అండ్ మాజీ చైర్మన్ వీళ్ళందరూ సంతకాలు పెట్టి ఇచ్చారు. దీన్ని నేను దాన్ని నమ్మి ఎనభై లక్షలలో మా హిల్ ఏరియాని మొత్తము తీసేసి దానికి గుట్ట యొక్క రెండు విధాల యూజ్ అవుతుంది కదా, గుట్టకు కూడా యూజ్ అవుతుంది, వాళ్ళకి మట్టి రాళ్ళు కావాలి. ఆ అగ్రిమెంట్కు నేను ఓకే అని ఎనభై లక్షలలో మొత్తం క్లీన్ చేస్తానంటే ఎనభై లక్షలు ఇచ్చాము. ఎనభై లక్షలు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక పది లక్ష ఇంకొక ఇరవై లక్షలు ఎక్స్ట్రా అన్నారు. ఆ ఇరవై లక్షలు ఎక్స్ట్రా కూడా ఇచ్చాము. మళ్ళీ ఇంకొక పది లక్షలు అన్నారు, మళ్ళీ ఇచ్చాము. మళ్ళీ అప్పుడు రెండో అగ్రిమెంట్ ఏంటంటే ఈ నూట ఒక కోటి పది లక్షల రూపాయలకు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ కూడా కాలేదు ఆ హిల్ను క్లీన్ చేయడం, క్లీన్ తగ్గించడం. అండ్ వీళ్ళకు కూడా ఇంకా రోడ్డు కూడా కంప్లీట్ కాలేదు, వాళ్ళకి ఇంకా రాళ్ళు మట్టి కావాలి. అండ్ నాకు ఎనిమిది కోట్ల రూపాయలు రోడ్స్ అండ్ బిల్డింగ్స్ డిపార్ట్మెంట్ నుంచి అప్రూవ్డ్ శాంక్షన్ అయింది, మాకు త్వరలో డబ్బులు వస్తున్నాయి, ఒక ఆరు నెలల్లో డబ్బులు వస్తున్నాయి, అందులోకి వెళ్ళి నీకు రెండు కోట్లు ఇస్తున్నాము. అండ్ ఇక్కడ మున్సిపల్ కమిటీలో కూడా రెండు కోట్లు ఇస్తామని తీర్మానం చేశారు, మీరు డబ్బులు పెట్టండి అంటే ఇక్కడ లోకల్గా మేము గంగాధరు తను కూడా లోకల్గా హై ఇంట్రెస్ట్కు, వెరీ హై ఇంట్రెస్ట్ రేట్కు లోకల్గా అండ్ అక్కడ అమెరికాలో కూడా రిటైర్మెంట్ డబ్బులు, హౌసింగ్ లోన్స్ ఇవన్నీ తీసి ఒక మంచి కార్యక్రమానికి హెల్ప్ చేస్తున్నాము, డబ్బులు కూడా త్వరలో వస్తాయంటున్నారనే ఉద్దేశంతోనే చేశాం. ఇలా పెట్టుకుంటూ పోతే మూడు ల మూడు కోట్ల ఎనభై ఐదు లక్షలు పెట్టాము ఇంతవరకు, మొన్న అంటే కంప్లీట్ అయినంత వరకు. ఆ రోడ్డు మొత్తం కిందికి వెళ్ళి పైదాకా కంప్లీట్ అయింది. అది ఇనాగ్రేషన్ కొరకు మినిస్టర్ వచ్చారు, కవిత గారు వచ్చారు, అందరు వచ్చారు. ఆ రోజు వరకు గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి కూడా రాలేదు. కానీ ఇక్కడ లోకల్ లీడరు అది మొత్తం ఒక ఇరవై కోట్ల రూపాయలతోని కేసీఆర్ చేపిస్తున్నాడు అని ప్రొజెక్ట్ చేసుకున్నాడు. బట్ మాకు ఇంతవరకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఆరు నెలల్లో వస్తాయన్న డబ్బులు హై ఇంట్రెస్ట్తో ఇంతవరకు కట్టుతూనే ఉన్నాము. కొన్ని బాము జాగలు అమ్మేసుకుంటున్నాము. నా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల రిటైర్మెంట్ డబ్బులన్నీ వీటికి వెచ్చిస్తూ చాలా కష్టంగా ఉంది మాకు. అయితే మొన్న టెంపుల్ కమిటీ వాళ్ళు మంగళవారం సోమవారం పైన టెంపుల్కు పిలిచారు, పైన గుట్టపైకి వెళ్ళాము. అక్కడికి టెంపుల్ కమిటీ వాళ్ళు అందరూ ఉన్నారు. అక్కడ వేరే అక్కడ అడగడం జరిగింది, డబ్బులు ఎలా మరి ఏం చేస్తున్నారు డబ్బుల గురించి అంటే, ఇప్పుడు కరెంట్ స్టేటస్ ఏంటంటే ఆ ఎనిమిది కోట్ల రూపాయలలో వాళ్ళకు జిఎస్టీలు అవన్నీ కట్టగా six close to six crores ఏమో వచ్చినాయి. ఆ సిక్స్ క్రోర్స్ వాళ్ళు వేరే వేరే విధంగా ఖర్చు పెట్టారు. కానీ ఆ ఫస్ట్ పునాది ఏదైతే కిందికి వెళ్ళి పైదాకా డబ్బులు ఏదైతే ఖర్చు పెట్టినారో అందులో ఒక్క పైసా కూడా నాకు ఇవ్వకుండా టెంపుల్ కమిటీ వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళు ఏదైనా డబ్బులు పెడితే వాళ్ళకి ఇంట్రెస్ట్లు, హై ఇంట్రెస్ట్లు వాళ్ళకు కూడా మేము కూడా పెట్టామని చెప్తున్నారు, అవి తీసుకున్నారు. కానీ అగ్రిమెంట్ ప్రకారం నాకు ఎనభై పర్సెంటేజ్ రావాలి, వాళ్ళు ట్వంటీ ఫైవ్ ట్వంటీ పర్సెంటేజ్ తీసుకోవాలి. అలా కాకుండా వాళ్ళే మొత్తం తీసుకొని ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇంకొక ప్రపోజల్ పెడతాము, ఇంకొక శాంక్షన్ అవుతుంది, అదంతా ఇప్పుడప్పుడే హయాలాగా లేదు. వచ్చిన డబ్బులు మాకు పర్సంటేజ్ ప్రకారం ఇచ్చిన పడితే అది బాగుంటుంది. ఏదో ఇప్పుడు మేము రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల రెండు కోట్ల ఎనభై ఐదు లక్షలకు ఒక దానికి ఇంట్రెస్ట్తోని అవన్నీ కలుపుకుంటే ఒక ఎనిమిది కోట్ల దాకా వెళ్ళిపోయింది. ఇంకా నేను అక్కడికి వెళ్ళి డాలర్కి వెళ్ళి తీసుకురావడం వల్ల దానివల్ల కూడా చాలా లాస్ జరిగింది. ఒక పది కోట్ల వరకు లాస్లో ఉన్నాం ఇప్పుడు. లాస్లో అంటే ఓవరాల్ ఇన్వెస్ట్మెంట్ పెట్టాము, ఆ ల్యాండ్ క్లియర్ అయింది. ఆ ల్యాండ్ కూడా ఇంకొక నలభై లక్షలు పెడితేనే కానీ అది రోడ్డుకు క్లియర్గా లేదు, చాలా గుట్టలు ఇంకా అలా ఉన్నది పరిస్థితి.
అంటే మీరు ఇప్పటి వరకు పెట్టిందంతా దీనికి స్థానికంగా ఉండే ఎమ్మెల్యే దీంట్లో అంతా ఎమ్మెల్యే నేను చేపిస్తున్నా అన్నారా? గత గతంలో పనిచేసిన mla jeevan reddy.
ఎమ్మెల్యే తను ఫోన్ చేశారు టూ టైమ్స్ యూఎస్కు ఫోన్ చేసి మీరు జీవన్ రెడ్డి గారు ఫోన్ చేసి మీరు వర్క్ కంటిన్యూషన్ చేయండి, గవర్నమెంట్ నుంచి శాంక్షన్స్ ఆల్రెడీ ఉన్నాయి, మనకు డబ్బులు త్వరలో వస్తున్నాయి, మీరు ఆపకండి అని చెప్పారు.
ఎవరు జీవన్ రెడ్డి?
అలానే కంటిన్యూషన్ చేశాం. మాకు కూడా ఇప్పుడు ఒక రెండు మూడు కోట్లు పెట్టిన తర్వాత మొత్తము ఆపేస్తే అదంతా హిల్ మిడిల్లో ఉంటే కూడా బాగుండదు కదా అని మేము కూడా ఓకే కంటిన్యూషన్ చేస్తాం, కంటిన్యూ చేద్దామనే ఉద్దేశంతోనే చేసాం. బట్ టోటల్గా డబ్బులు గవర్నమెంట్ నుంచి వస్తున్నాయి, మనకు కొద్దిగా ఆసరా ఉంటుందనే ఉద్దేశంతోనే చేసాం. కానీ మా దగ్గర పది కోట్లు ఐదు కోట్లు ఇట్లా స్టాక్ ఉండి మాత్రం చేయలేదు. ఇది ఒక ఓవరాల్గా ఇప్పుడు ఒక పుణ్యక్షేత్రం చాలా బాగా అయింది. ఇప్పుడు చాలా రోడ్డు చాలా బాగైంది. అండ్ అక్కడ పైన కూడా ఒక మూడు నాలుగు కోట్ల వరకు చేసాము. పైన చాలా వర్క్, చాలా మంచి వర్క్ జరిగింది, లెవెలింగ్ చేసాము అన్నట్టు పైన కూడా. ఇప్పటికైనా కానీ మరి ఏదో విధంగా నిన్న రాకేష్ రెడ్డి గారు కూడా కలిసాము. రాకేష్ రెడ్డి గారు కూడా అదే ఏం చేయాలి, ఏం హెల్ప్ చేయాలని అంటున్నారు. గుట్ట కమిటీ వాళ్ళు కూడా జీవన్ రెడ్డి గారితో మాట్లాడి మళ్ళీ చెప్తానని చెప్పారు. We are all waiting for next action.
అంటే ఫర్దర్గా మీరు చివరిగా అంటే మీ ల్యాండ్ ఎన్ని ఎకరాల స్థలంలో ఉండే హిల్ ఏరియా అది ఎంత వరకు కంప్లీట్ అయింది?
క్లోజ్ టు రెండు ఎకరాలు. ఇక్కడ మాకు రిజిస్ట్రేషన్ చేసింది ఒక ఎకరం ఇరవై ఆరు గుంటలే. అందులో ఇప్పుడు నేను చెప్పాను కదా, అది కూడా ఆ ఒక ఎకరం ఇరవై ఆరు గుంటలు కూడా ఇప్పుడు అంత రాళ్ళు మట్టిలతో ఇట్లా గుంటలతో కూడా ఇంకొక నలభై లక్షలు పెడితేనే కానీ అది మార్కెట్లో సెల్ చేయలేకుండా ఉంది. అండ్ ఒకవేళ సెల్ చేస్తే కూడా ఈ పర్టికులర్ ప్రాజెక్టు నేను ఒక్కనే కాకుండా ఒక ముగ్గురము వేరే ఒక మా క్లోజ్ ఫ్రెండ్స్ కూడా ఇన్వాల్వ్ చేశాను. ఇప్పుడు వాళ్ళు నా ద్వారా వచ్చారు కాబట్టి నేను ఇదంతా లాస్ట్నంతా భరిస్తున్నాను. వాళ్ళు అంటే లోకల్ ఇదంతా ఇక్కడ తెలియని వాళ్ళు అన్నట్టు వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేశారు, ఆ లాస్నంతా నేనే భరిస్తున్నాను. కాబట్టి లోకల్ ఎమ్మెల్యే గారు రాకేష్ రెడ్డి గారు కానీ లేకుంటే గుట్ట కమిటీ వాళ్ళు కానీ ఏదో విధంగా ఫండ్స్ నాకు రిలీజ్ చేస్తారని ఊహించుకుంటున్నాను.
అంటే ముఖ్యంగా గతంలో తెలంగాణ ఏర్పడిన తర్వాత పది సంవత్సరాల్లో జీవన్ రెడ్డి నేను ఉపవాసం ఉన్నాను, మాజీ ఎమ్మెల్యే ప్రస్తుత మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి నేను ఉపవాసం ఉన్నాను, గుట్టపైకి రోడ్ వేసేందుకు నా సాయశక్తులా ప్రయత్నించాను, సీఎం కేసీఆర్ నుండి ఫండ్ తెస్తున్నానని చెప్పి ఇక్కడ ప్రజలంతా చెప్పిందంతా వేస్ట్ అంటారు. ఇది
యా, అదంతా నమ్మకం వేస్టే. అంటే తను కొద్దిగా ఇదంతా ప్రొజెక్ట్ చేసుకోవడానికి వీడియోలు అవన్నీ అక్కడ వచ్చి అంత అదంతా ఆ విధంగా బాగానే ఉంది. అండ్ అక్కడ అన్నస్థ అన్న అన్న కార్యక్రమం చేయడం అంతా బాగానే ఉంది. బట్ మాకు జరిగిన అన్యాయాన్ని మేము జస్ట్ మేము ప్రొజెక్ట్ చేసుకుంటున్నాము. అతను
చివరికి ఏం చేయాలనుకుంటే ప్రస్తుత ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డిని కలిశారంటున్నారు, ఆయన ఏం చే ఏమి హామీ ఇచ్చాడు? ప్రభుత్వం నుండి మీకు డబ్బులు వస్తాయా లేకపోతే ఆలయ కమిటీ నుండి డబ్బులు తీసుకోవడానికి మీరు ఏమైనా ప్రయత్నం చేస్తున్నారు?
అదే ఆలయ కమిటీ వాళ్ళు అండ్ ఎమ్మెల్యే గారు కూడా ఏమన్నా హెల్ప్ చేస్తే ఏదన్నా ప్రపోజల్ పెట్టి తీసుకొచ్చి ఇస్తారేమో అనే ఉద్దేశంతోనే వెయిట్ చేస్తున్నాను. నేను అమెరికా నుంచి వచ్చాను దీని గురించే. ఇంకొక I mean కొన్ని రోజులలో వితౌట్ శాలరీలతో వచ్చాను, హెల్ప్ చేస్తారనే ఉద్దేశంతోనే వచ్చాను. వాళ్ళు ఏంటంటే లక్ష్మణ్ ఏమని చెప్పారంటే ఒక నాలుగు లక్షలు నాలుగు లక్షల వర్క్ జరిగినట్టు మనకు అన్ని పేపర్స్ అన్నీ ఉన్నాయి, నాలుగు కోట్లు, అందులో రెండు కోట్లు మీకు క్యాష్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే మాకు ఉంది. బట్ వచ్చిన డబ్బులు శాంక్షన్డ్ డబ్బులే మనకి ఇవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ కొత్త ప్రపోజల్ పెట్టి అవి ఎప్పుడు వస్తాయి అనేది మాకు నమ్మకం లేదు. బట్ అదే ఏ విధంగా హెల్ప్ చేస్తారనే ఉద్దేశంతోనే వెయిట్ చేస్తున్నాం.
మీకు అసలు ముఖ్యంగా దీనికి అంతటికీ దగ్గరుండి చూసుకునేది ఏ వ్యవహారం అంతా మీరే కదా, అసలు ఏం జరిగింది అంటే ఈ ఈ ఆలయ కమిటీ వాళ్ళు పూర్తి స్థాయిలో డబ్బులు ఇస్తామని అగ్రిమెంట్ చేసుకున్నారని చెప్పి గణేష్ చెప్తున్నారు.
అవును అవును, నా దగ్గర ఉంది.
మీరు దానికంతా దగ్గర ఉన్నారు, అగ్రిమెంట్స్ పేపర్ ఉండి కూడా చేశారు. ఇప్పుడు అసలు ఆలయ కమిటీ వాళ్ళు ఏమన్నారు, ఆ డబ్బులు ఎవరు తీసుకొని తిన్నారు, జీవన్ రెడ్డి అసలు ఏం చెప్పిండు?
యాక్చువల్ జీవన్ రెడ్డి నాతో ఏమనలేదు, కానీ వీళ్ళు లక్ష్మణు, ఏనుగు చంద్రశేఖర్ అంటే టెన్ మెంబర్స్ మొత్తం టోటల్ పది మంది కలిసి మా దగ్గరికి ఏమంటే షాప్కి వచ్చిండ్లు. షాప్కి వచ్చి మాట్లాడిండ్లు. వచ్చి మాట్లాడి మొత్తం ఏమన్నారంటే కోటి పది లక్షల మొత్తం క్లియర్ చేస్తామని చెప్పేసి ఒప్పుకున్నారు. మాకు యాక్చువల్గా ఎనభై లక్షలే చెప్పిండు ఫస్ట్. తర్వాత తర్వాత మళ్ళా ఇరవై లక్షలు పెంచిండ్లు. అయినా తగ్గుతుంది తగ్గుతుంది అంటే మేమే పది పది లక్షలు ఎట్లా గుడివిలు ఇస్తామని చెప్పేసి మేమే ఒప్పుకొని పది లక్షలు ఎక్కించినాం. అయినా తర్వాత కరోనా వచ్చిందని చెప్పేసి పని ఆపేసిండ్లు. కరోనా వచ్చినాక మళ్ళీ తర్వాత ఏం చేసిండ్లు, డబ్బులు మీరు పెడితే పెట్టుబడి పెట్టుండ్రి, వచ్చినాకలా ఏది నిధులు వచ్చిన పర్సంటేజ్ ప్రకారంగా ఇస్తామని చెప్పేసి అగ్రిమెంట్ రాసి ఇచ్చిండ్లు.
పర్సంటేజ్ ప్రకారం ఇస్తామని చెప్పారు.
నా దగ్గర ఉంది, పేపర్ కూడా ఉంది, నన్ను రిసీట్లు ఉన్నాయి, రసీదులు ఉన్నాయి, అలా తీసుకున్న పైసల ఎవిడెన్స్ అన్నీ ఉన్నాయి నా దగ్గర.
రిసిప్ట్లు కూడా ఉన్నాయి మన దగ్గర. అందులో
ప్రస్తుతానికైతే నా దగ్గర
ఇప్పుడు చివరికి చివరికి మీ బాబాయ్కి ఏం అసలు ఆ డబ్బులు ఎలా రావాలని చూస్తున్నారు, ఆలయ కమిటీతో ఏం చేస్తున్నారు?
ఆలయ కమిటీ వాళ్ళ మేము అడిగినాం, వాళ్ళు ఇంకా స్పందన ఇవ్వలేరు. మరి స్పందన ఇస్తారా? మరి పైసలు అయితే మాకు ఖచ్చితంగా కావాలా. ఇయ్యాల కూడా బాకీలో పొద్దుల నుంచి పది మంది చేసిండు ఫోను, పొద్దున్న నుంచి పది మంది ఇయ్యాల. నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు, తను అమెరికాలో ఉంటాడు, అమెరికాలో ఉంటే నాకు సంబంధం లేదు, తను పోయినా కానీ మళ్ళీ నీ దగ్గర వసూలు చేస్తామని చెప్పేసి ఇప్పుడు ఫోన్ చేసిండు. కావాలంటే ఇప్పుడు నా దగ్గర ఉంది రికార్డు ఉంది, అబద్ధం ఎందుకు, ఇంతకుముందే చేసిండు చేసిండు డైరెక్టే మాకు డబ్బులు కావాలా,
ఫర్దర్గా ఏం చేద్దాం అనుకుంటున్నారు? దీనికి అంతా బాధ్యులు ఎవరు?
దీనికి బాధ్యులు వాళ్ళే, వాళ్ళు నమ్మించి వాళ్ళే ఆలయ కమిటీ వాళ్ళే కదా, నమ్మించింది వాళ్ళే కదా.
ఆలయ కమిటీ అండ్ అండ్ లోకల్
మేము పోలే వాళ్ళ దగ్గరికి, వాళ్ళు మా దగ్గరికి వచ్చిండ్రు.
లోకల్ ఎమ్మెల్యే గారు టూ టైమ్స్ ఫోన్ చేసి డబ్బులు వస్తాయి మీరు కంటిన్యూషన్ చేయండి అంటేనే మేము హై ఇంట్రెస్ట్ తీసుకొచ్చి కంటిన్యూషన్ చేసినాం ప్రాజెక్ట్.
దానికి చూసుకోవచ్చు పూర్తిగా ఏదైతే నవనాథ సిద్ధులగుట్ట ఎంతో పేరుగాంచింది. ఆ నవనాథ సిద్ధులగుట్టకు గతంలో మాజీ సర్పంచ్ రామచందర్ హాండే ఉన్నప్పుడు కొద్దిగా రోడ్డు వేశారు, దానిపైకి రహదారి ఏర్పడింది. కానీ ఇప్పుడు స్థానికంగా ఉండే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పర్యాటకంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఆర్మూర్ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే ఆశన్నగారి జీవన్ రెడ్డి దాన్ని ఎంతో అభివృద్ధి చేస్తాం, తెలంగాణ రాష్ట్ర సీఎం ముఖ్యమంత్రి చంద్రశేఖర్ రావుతో మాట్లాడి ఇక్కడ నిధులు తెస్తున్నామని చెప్పి చెప్పారు. కానీ మాకు ఒక సొంత స్థలం ఉంది, ఆ సొంత స్థలం క్లియర్ అవుతుంది అనే ఉద్దేశంతో మమ్మల్ని పెట్టుబడి పెట్టండి, మా పెట్టుబడి పెడితే మేము మీకు త్వరలోనే డబ్బులు మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాము, గవర్నమెంట్ ఫండ్స్ రాగానే ఇస్తామని చెప్పి ఆ జీవన్ రెడ్డి పలుమార్లు కూడా నాకు ఫోన్ చేశారని బాధితుడు గణేష్ అయితే చెప్తున్నారు. ముఖ్యంగా ఏదైతే మూడు కోట్ల పైచీలక డబ్బులు ఉన్నాయో వాటన్నింటినీ కూడా మాకు ఇస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు కూడా ఇవ్వలేదు. ఆలయ కమిటీ కానీ దాని అందరూ కూడా మాకు అగ్రిమెంట్ చేసుకున్నారు. ఈ అగ్రిమెంట్ ప్రకారం గవర్నమెంట్ నుండి డబ్బులు వచ్చాయి, ఇంతవరకు కూడా మాకైతే డబ్బులు ఇవ్వలేదు. మాకు ఖచ్చితంగా డబ్బులు కావాలి. దీనికి అందరికీ బాధ్యులు ఎవరైతే ఉన్నారో ఆ ఆలయ కమిటీ కానీ పలుమార్లు మాకు ఫోన్ చేసిన మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి కానీ ఎవరు డబ్బులు ఇస్తారో మాకు ఖచ్చితంగా డబ్బులు కావాలి. డబ్బులు ఇస్తేనే మేము ఏదైతే ఏదో పుణ్యక్షేత్రమైన ఆలయానికి దారి వేయడానికి మేము మా సొంత భూమి నుండి రాళ్ళు మొరము అన్నీ ఇచ్చే ఇచ్చాము. కానీ దానికి పెట్టుబడి కావాలని అడగడం వల్ల నేను డబ్బులు కూడా ఇన్వెస్ట్ చేశాను. ఆ డబ్బులు నాకు ఇచ్చి ఇప్పించే బాధ్యత కూడా ఎవరైతే జీవన్ రెడ్డి ఉన్న మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి ఉన్నారో ఆయన బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే ఆయన హయాంలోనే ఇదంతా జరిగింది. ఖచ్చితంగా మాకు న్యాయం చేసే వరకు మేము పోరాటం చేస్తాం. ఎవరైతే ఆలయ కమిటీ కానీ జీవన్ రెడ్డి కానీ వీరందరూ కూడా బాధ్యత వహించి మా డబ్బులు ఇప్పించాలని చెప్పి గణేష్ వారి బంధువులు అందరూ కూడా చెప్తున్న పరిస్థితి. ఇది నవనాథ సిద్ధులగుట్ట ఆరు మూరుగా పేరుగాంచింది. ఆరుగురు ముగ్గురు కలిసి ఋషులు ఈ ప్రాంతంలో పూజలు చేయడం వల్ల ఆరుమూరుగా ఏర్పడింది. నవనాథులు అంటే తొమ్మిది మంది ఋషులు ఈ గుట్టపైన పూజ చేయడం వల్ల ఈ నవనాథపురం అనే గతంలో పేరుంది. తద్వారా ఆరుమూరు తొమ్మిది మంది ఋషులు పూజ చేయడంతో ఆర్మూరుగా పేరుగాంచింది. నవనాథ సిద్ధుల గుట్టకు సంబంధించి చూడొచ్చు. నవనాథ సిద్ధుల గుట్ట ప్రతిష్టాపించిన శివలింగము, అభయ ఆంజనేయ స్వామి, ఏకశిలా స్తంభము, శ్రీ రాంప్రియ మహారాజ్ నిర్మించిన రా రామాలయము, దాంతోపాటు కోనేరు మరియు దుర్గామాత, అయ్యప్ప స్వాముల దేవాలయములని ఉన్నాయని చెప్పి ఇక్కడ నిర్మి చెప్పబడుతుంది. పూర్తిగా నవనాథ సిద్ధుల గుట్ట ఎన్నో పూర్వకాలంలో ఈ ప్రాంతంలో నవనాథులు ముగ్గు తొమ్మిది మంది కలిసి ఇక్కడ పూజలు చేశారు. పూజలు చేయడం వల్లే నవనాథపురంగా పేరుగాంచింది. నవనాథపురానికి ఎంతో పేరు ప్రాముఖ్యతలు ఉన్నాయి. అయితే ఆర్మూర్కు మొదటి గత కొన్ని సంవత్సరాల క్రితము సర్పంచ్గా పనిచేసిన రామచంద్ర హాండే ఈ ఆలయానికి రహదారి కొద్ది భాగం వరకు నిర్మించి వదిలిపెట్టారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఆర్మూర్లో నిర్మి ఆర్మూర్లో ఉన్న ఈ నవనాథ సిద్ధుల గుట్టను పర్యాటక కేంద్రంగా చేస్తామని చెప్పి నాటి తెలంగాణ ప్రభుత్వం ఏదైతే సీఎం కేసీఆర్ ఆధ్వర్యంలో ఉన్న ఆ ప్రభుత్వము, తెలంగాణ ప్రభుత్వము ఈ ఆలయానికి గుట్టపైనకి పర్యాటక కేంద్రం చేస్తామని చెప్పి నిధులు తెచ్చి దీన్ని అభివృద్ధి చేస్తామని చెప్పారు. గతంలో పనిచేసిన ఆర్మూరుగా ఎమ్మెల్యేగా కొనసాగిన జీవన్ రెడ్డి, ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి దీనికి అంతటి కూడా శ్రీకారం చుట్టారు. ఈ శ్రీకారం చుట్టిన నేపథ్యంలో ఇక్కడ అవకతవకలు జరిగాయి. మా గుట్ట ఘాట్ రోడ్డు నిర్మాణానికి సంబంధించి నేను మూడు కోట్ల పెట్టుబడి పెట్టానని చెప్పి నిజామాబాద్ జిల్లా బాల్కొండ మండలం చిట్టాపూర్ గ్రామానికి చెందిన ఎన్ఆర్ఐ సనుగుల గణేష్ బాబు దీని మీద ఎంత పెట్టుబడి పెట్టాడు అంటే దీని ఈయనకు సంబంధించిన భూమి ఐదు వందల నాలుగు సర్వే నంబర్ గల భూమి ఆర్మూరులోని భారత్ గ్యాస్ వెనకాల కొయ్యల గుట్టకు సంబంధించిన ఈ భూమికి సంబంధించి ఈ భూమి పూర్తిగా ఆ కొయ్యల గుట్ట డెవలప్ మట్టి మొరము తీసుకొస్తే ఈ ఘాట్ రోడ్డుకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో జీవన్ రెడ్డి పలుమార్లు నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసిన నేపథ్యంలో ఈ ప్రాంతానికి సంబంధించిన ఆ ఆలయ కమిటీ, నవనాథ సిద్ధులగుట్ట ఆలయ కమిటీ, ఘాట్ రోడ్ నిర్మాణ ఆలయ కమిటీ, అదేవిధంగా జీవన్ రెడ్డి పలుమార్లు నాకు సందర్ సన్ నన్ను సంప్రదించారు. సంప్రదించిన నేపథ్యంలో నేను వారికి ఒప్పుకున్నాను. గుట్ట నుండి మొరం తీయడానికి, దానికి సంబంధించిన రాళ్ళు మట్టి తీసుకుపోవడానికి ఘాట్ రోడ్ నిర్మాణానికి నేను అగ్రిమెంట్ చేసుకున్నాను. అగ్రిమెంట్ ప్రకారం ఏదైతే ఉందో ప్రభుత్వం నుండి వచ్చిన నిధులు ఎన్నైనా ఎన్ని వస్తే అన్ని ఆ నిధుల్లో నుండి నేను పెట్టిన పెట్టుబడి మూడు కోట్ల రూపాయలు దశల వారీగా నాకు ఇవ్వాలని చెప్పి అగ్రిమెంట్లో రాసింది. ఖచ్చితంగా ఈ నేను పలు దఫాలుగా వాళ్ళకి ఇచ్చినట్లు డాక్యుమెంట్లో డబ్బులు తీసుకొని సంతకాలు కూడా పెట్టారు. అగ్రిమెంట్ ప్రకారము నాకు ఇచ్చే డబ్బులు ఇవ్వాలని చెప్పి నేను పలుమార్లు కోరినప్పుడు కూడా ఎవరు స్పందించలేదు. నేను అప్పటి IT శాఖ మంత్రి కేటీఆర్ను సంప్రదించి వారికి మెమొరాండం కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి నిధులు మంజూరు చేయండి, నేను పెట్టుబడి పెట్టాను, నేను ఎన్ఆర్ఐగా ఉన్నాను, అక్కడ వేరే నా మిత్రుల ద్వారా తీసుకొచ్చి ఇక్కడ డబ్బులు పెట్టాను, నేను చాలా నష్టపోయాను, దీనికి సంబంధించిన ఇంట్రెస్ట్ కట్టాల్సిన పరిస్థితి వస్తుంది, నాకు ఈ ఘాట్ రోడ్డు నిర్మాణానికి నేను నిధులు వెచ్చించాను కాబట్టి ప్రభుత్వం నుండి నాకు వచ్చిన డబ్బులు ఇవ్వలేదు అని చెప్పి ఆయన ఆవేదన చేస్తూ అప్పటి మంత్రి కేటీ రామారావును కలిసిన ఫోటో కూడా మన దగ్గర ఉంది. ఆ ఫోటోను కూడా మనం చూసుకోవచ్చు. ఆలయ కమిటీతో పాటు వారందరూ కూడా అక్కడ వెళ్ళి దీనికి సంబంధించిన నిధులు రావాలని చెప్పి కోరారు. కోరిన క్రమంలో ఆర్మూర్ ఎమ్మెల్యేగా పనిచేసిన గతంలో పనిచేసిన జీవన్ రెడ్డి మాత్రం మీరు నన్ను తెలియకుండా ఎందుకు వెళ్తారు కేటీఆర్ దగ్గరికి అని చెప్పి బెదిరింపు పాల్పడినట్లు కూడా తెలిసింది. వారందరూ కూడా చెప్పా, వారు కూడా సనుగుల గణేష్ బాబు కూడా చెప్పాడు, మా డబ్బులు నీకు రావాలంటే డైరెక్ట్గా ఎందుకు వెళ్ళావు, నేను ఉన్నాను కదా ఇస్తానని చెప్పి జీవన్ రెడ్డి పలుమార్లు నన్ను మందలించాడని చెప్పి సనుగుల గణేష్ బాబు కూడా చెప్పడం జరిగింది. మొత్తానికి చూసుకోవచ్చు, ఆర్మూర్లో నవనాథ సిద్ధులగుట్ట ఘాట్ రోడ్ నిర్మాణానికి జీవన్ రెడ్డి ప్రభుత్వ నిధులతో తెచ్చి ఏర్పాటు చేస్తామని పలుమార్లు చెప్పినప్పటికీ కూడా ఎక్కడ కూడా జీవ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి ఈ ఘాట్ రోడ్ నిర్మాణానికి ప్రభుత్వ నిధులు కేవలం ఎనిమిది కోట్ల రూపాయలే తీసుకొచ్చారు. ఎనిమిది కోట్ల నిధులు కూడా ఆ ఘాట్ రోడ్ నిర్మాణానికి నా దగ్గర నుండి తీసుకున్న డబ్బులు నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. పర్సంటేజ్ల ప్రకారం నా దగ్గర నుంచి తీసుకున్న డబ్బులు పూర్తి స్థాయిలో నాకు ఇవ్వాలని చెప్పి ఈ సనుగుల గణేష్ బాబు చిట్టపూర్ గ్రామానికి చెందిన వ్యక్తి ఎన్ఆర్ఐ అయినా కోరుతున్నారు. అయినప్పటికీ కూడా మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి నుండి ఎలాంటి స్పందన లేదు. ఖచ్చితంగా ఈ జీవన్ రెడ్డి దీనికి అంతటిగా బాధ్యత వహించి నేను పెట్టిన పెట్టుబడి ఆలయ కమిటీ ఘాట్ రోడ్ నిర్మాణానికి సంబంధించిన కమిటీ ద్వారా నాకు డబ్బులు ఇప్పించాలని పలుమార్లు కోరినప్పటికీ కూడా ఆయన స్పందించలేదు. ఇప్పటికైనా ఈ తెలంగాణలో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం కానీ దీనికి సంబంధించిన స్థానిక ఎమ్మెల్యే ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి కూడా నేను సంప్రదించాను. పైడి రాకేష్ రెడ్డి గారు కూడా ఎలా నీ డబ్బులు ఇవ్వాలనే కోణంలో కూడా ఆలోచిస్తున్నట్లు చెప్పారని చెప్పి sunukula ganesh babu కూడా చెప్పారని చెప్పి చెప్తున్నారు. మొత్తంగా ఆర్మూర్లో నిర్మించిన అతి పురాతనమైన నవనాథ సిద్ధులగుట్ట ఆలయానికి సంబంధించి ఇక్కడ పర్యాటక కేంద్రంగా చేస్తామన్న మాజీ సీఎం కేసీఆర్ కల అయితే నెరవేరింది. కానీ నేను పెట్టుబడిన డబ్బులు ఇక్కడ ఉన్న ప్రాంతంలో మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి నాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వడం లేదు. ఖచ్చితంగా నేను ఆందోళన చెందుతున్నాను, నా డబ్బులు నాకు రావాలని చెప్పి నేను కోరుతున్నానని చెప్పి sunukula ganesh babu RTVతో స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇది ఇక్కడ పరిస్థితి. Over to you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. latest updates కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.